ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ sai dattananda swamy. పరిష్కార మార్గం అనే ఈ ప్రోగ్రాం ద్వారా నేను ఎన్నో ప్రోగ్రామ్స్ ఇచ్చి మీకు ఎన్నో ఎపిసోడ్లు ఇస్తున్నా. ఈరోజు శీర్షిక ఏంటంటే మూలికలతోటి వశీకరణం చేసేది. మూలికలతోటి వశీకరణం ఏ విధంగా చేసుకునేది కూడా ఒక విద్య ఉన్నది. అది సనాతనంగా ఉన్న విద్యనే, అది అంతరించిపోతుంది. ఇప్పుడు తెల్ల జిల్లేడు చెట్టు ఉన్నది. తెల్ల జిల్లేడు చెట్టు, ఆ తెల్ల జిల్లేడు చెట్టు ఏదైతే ఉందో దాని వేరు ఉత్తరానికి పారిన వేరు ఉంటుంది. కొన్ని అది కనీసం 60, 70, 100 సంవత్సరాలు వారిన ఏరు ఉంటుంది కదా, అది ఉత్తరానికి వారి ఉండాలి. ఇప్పుడు నేను ఇది దీపించిన, నేను పూజలో పెట్టుకుంటుంది. అయితే ఈ విధంగా ఇది చెట్టు లోపటి నుంచి వస్తుంది. నెత్తిలో ఏదైతుందో అక్కడి నుంచి చెట్టు ఏదైతే ఇది ఉత్తరానికి వారిందే తెచ్చింది నేను. అయితే ఈ ఉత్తరానికి వారిన ఏరు ఏంటంటే ఇది 100% ధనాన్ని అట్రాక్ట్ చేస్తుంది. బిజినెస్ స్థలాల్లో కూడా ఉంటుంది. ఇది మనము ఏం చేయాలి, అడవి ప్రాంతంలో ఎక్కడ ఎవరు లేని ఎవరికి పెంచుకున్నవి కాకుండా మామూలువి తోపిచ్చి చేసి పెట్టి తోపిచ్చి బుధవారం రోజు తోపిచ్చి దానికి ఉత్తరానికి ఉన్న వేరును మంచిగా నరికిచ్చి దానికి పసుపు, కుంకుమ, అష్టగంధము లేపనం చేసేసి రెండు గవ్వలు కానీ ముత్యాలు కానీ ఇట్లా అంటించి దీన్ని గణపతిలాగా తయారు చేసుకొని పూజ చేసుకున్నట్టయితే మనకు సకల సంపదలు కలుగుతుంది, జనాకర్షణం అయితే. అయితే ఈ దీంట్లో ఏంటంటే దీనికి చిన్న చిన్న ఏర్లు ఉంటాయి కదా, ఇవన్నీ కలెక్ట్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. మనకి ఏంటంటే వశీకరణం కావాలి, వశీకరణం కావాలి, ఇది ధనాకర్షణ కావాలంటే దీని లోపల లక్ష్మీ గణపతి యంత్రం ఒకటి తయారు చేసుకోవాలి. ఏ విధంగా అంటే లక్ష్మీ గణపతి యంత్రం అనేది షట్కోణాలు అంటే 6 రిక్కలతోటి తయారు చేయాలి. 6 రిక్కలతోటి తయారు చేయాలి. ఇది లక్ష్మీ గణపతి యంత్రం. లక్ష్మికి సంబంధించిన బీజాక్షరం ఏంటంటే శ్రీం, గణపతి బీజాక్షరం గమ్. ఈ రెండు బీజాక్షరాలను సమకూర్చి ఒక యంత్రం తయారు చేసుకోవాలి. ఈ గమ్ అనేది ఒకటి, శ్రీం ఈ యంత్రం లోపల ఈ రెండు ఉండాలి. అయితే దీనికి మంత్రం కూడా వచ్చేసి ఏంటంటే ఓం ఓం అయితే ఓం శ్రీం ఓం శ్రీం గం గణపతి హే నమః. అంటే ఓం అనేదేమో శక్తి బీజము, గమ్ అనేదేమో గణపతి బీజాక్షరము, వచ్చేసి మళ్ళీ వచ్చేసి ఈ శ్రీము గమ్ము ఈ రెండు బీజాక్షరాలను పెట్టుకోవాలి మనము ఈ యంత్రం లోపల పెట్టి. ఈ యంత్రాన్ని ఏం చేయాలంటే మనము బీజపత్రి పైన కానీ రాగిరేకు పైన కానీ రాసి దాన్ని తావీసులో పెట్టుకొని ధరించాలి. అష్టగంధము పసుపు దాని లోపల వేసి చేయాలి. అయితే ఈ యంత్రాన్ని తయారు చేసుకునే విధానం ఏంటంటే ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఓం శ్రీం శ్రీం అనేది 6 శ్రీములు వస్తాయి, మధ్యన గమ్ వస్తుంది గణపతి. ఇది లక్ష్మీ గణపతి బీజాక్షర మంత్రం. దీన్ని ఆపుకొని మీరు ఆర్ట్ వేసుకోండి, రాసుకోండి. ఒక భుజపత్రి మీదనైనా సరే, లేదనుకుంటే ఒక రాగి రేకు మీద అయినా సరే. రాగి రేకు అనేది మీకు దొరుకుతుంది అక్కడ, ఏది పూజ స్టోర్లలో దొరుకుతుంది. ఆ రాగి రేకు మీద రాసుకోండి, ఓకేనా. ఈ రాగి రేకు అనేది ఈ విధంగా ఉంటుంది, పలుసా. దీని మీద రాసుకోవాలి. రాసుకొని దీన్ని ఏం చేయాలి, మడిచి తావీసు, ఇలాంటి తావీసు తెచ్చుకోండి ఒకటి, పూజ స్టోర్లో దొరుకుతుంది. దాని లోపల ఒక వైట్ గురిగింజ దొరకనట్టయితే ఈ తెల్ల జిల్లెడ వేరు, వైట్ గురిగింజ దొరకనట్టయితే దాంట్లో అష్టగంధము, తెల్ల జిల్లెడ వేరు. నేను ఇప్పుడు చూపించిన కదా, అలాంటి తెల్ల దానిది చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్క పెట్టాలి. పెట్టి రేకు మీద యంత్రం నేను చూపించిన యంత్రం రాసేసి బుధవారం నాడు ఫోల్డ్ చేసి దాన్ని తాయితలో పెట్టుకొని కట్టినట్టయితే మీకు ధనం అనేది ఆకర్షించబడుతుంది. లక్ష్మీ గణపతి యంత్రం ఇది. ఈ యంత్రాన్ని మెడలు కట్టుకున్నట్టయితే మనకు బిజినెస్లు బాగా నడుస్తాయి, లక్ష్మీ అట్రాక్షన్ అవుతుంది, రుణ బాధలు పోతాయి, అనుకున్న పనులు అయితే కార్య విజయం అవుతుంది, విఘ్నాలు కావు. చేయండి. మీరు లబ్ధి పొందినట్టయితే, నాకు మీకు ఫలితం వచ్చినట్టయితే ఫోన్ చేసి చెప్పండి, సంతోషిస్తాను. జై గురుదత్త.